మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఫైవ్ జీరో టూ త్రీ సెవెన్ అని చెప్పచ్చా కోపంగా ఉండే వాళ్ళ ఆరా మొదలుకుని కోపంగా ఉండే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ వాళ్ళ ఇమోషన్స్ అంటే వాళ్ళ లోపల స్థితి డైజెషన్ ఇవన్నీ మాట్లాడితే వాట్ వుడ్ యూ సీ సో హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీనెస్ నుంచి మీరు జీరో పర్సెంట్ అయినట్టు హ్యాంగర్ అంటే అవును సో అది దేని ద్వారా అనేది మీకు రిమోట్ కంట్రోల్ మన చేతుల్లో మనం పెట్టుకోవాలి రైట్ సో ఇప్పుడు మనం రిమోట్ కంట్రోల్ అని వంద మందికి ఇచ్చేశామనుకోండి ఒక విధమైన చూస్తే మీరు కోపం అనేది ఒక ఎమోషనల్ డిస్రెగ్యులేషన్ కోపం వచ్చిన వాళ్ళకి అది చాలా పెద్ద పాయిజనస్ ఎమోషన్ ఇన్ ద బాడీ అని డాక్టర్లు మీలాంటి వాళ్ళు చాలా మంది వాట్ హ్యాపెన్స్ ప్యాథలాజికలీ ఫస్ట్ బ్రెయిన్లో వాళ్ళ ఎమోషన్స్ అనేది చేంజ్ అయిపోతాయి ఇరిటబిలిటీ వల్ల యాంగర్ వల్ల టాకింగ్ బట్ ప్రాపర్ అన్నోన్ ట్రిగ్గర్స్ ఉంటాయి అవును అంటే ఒక చాలా చిన్న విషయం ఒకరికి అన్బిలీవబుల్ కోపం తెప్పించే అవకాశం ఉంది మీరు ఇప్పుడు కావ్య ఎందుకు పల్కరించలేదు అన్న మాటకి చూస్తున్నారు మీకు అంతే తెలుసు కానీ వాటికి వాళ్ళు రియాక్షన్ ఇవ్వలేకపోయారు ఎందుకు ఫస్ట్ టైమే మీరేం చెప్పుకోలేదు కాబట్టి సో అది ఫస్ట్ టైమే చెప్పుకుంటే బ్రాండ్ న్యూ ఎపిసోడ్ ఆఫ్ ఆర్ ఫేవరెట్ సిరీస్ సీక్రెట్తో స్నేహం జీవితంలో జరిగే ప్రతి విషయానికి వ్యక్తిలో ఉండే ప్రతి లక్షణానికి వెనక ఒక సీక్రెట్ ఉంటుంది అది క్రాక్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే జీవితం ఒక ఆనందకరమైన ఎక్స్పీరియన్స్గా మారడమే కాకుండా మనకి ఇతరులకు కూడా ఒక చక్కటి జీవితానికి చాలా ఉపయోగపడుతుంది ఈ సిరీస్లో వీ హ్యావ్ విత్ అస్ అగైన్ వన్స్ అగైన్ అ స్పిరిచువల్ సీకర్ అండ్ స్పీకర్ అండ్ లీడ్ హెపటాలజిస్ట్ అందరికీ సుపరిచితులు లివర్ ట్రాన్స్ప్లాంట్ ఎక్స్పర్ట్ డాక్టర్ కావ్య ఎందుకూరి హాయ్ డాక్టర్ కావ్య నైస్ టు మీట్ యూ అగైన్ ఇవాళ మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే అందరికీ సాధారణంగా ఉండేదే కోపం అసలు కోపం మూలాలు ఏమిటి కోపం ఎంతవరకు యాక్సెప్టబుల్ మన కోపం ఏమిటి అవతల వాళ్ళ కోపం ఏంటి తన కోపమే తన శత్రువు అంటారు కదా నిజంగా అంత శత్రువా కొంత కోపం అవసరమా దీని గురించి మాట్లాడదాం డాక్టర్ కావ్య సో కోపం అంతా లివర్లో ఉంటుందని చెప్పచ్చా చెప్పచ్చు యాక్చువల్లీ ఉండకూడదు అని చెప్పచ్చు ఉంటుందా లేదా కన్నా ఉండకూడదు అని చెప్పచ్చు బట్ మీరు అన్నట్టు అండి ఇట్ ఈస్ అ వెరీ ఇంపార్టెంట్ ఎందుకు అంటే చాలా రిలేషన్షిప్స్ కానివ్వండి ఫస్ట్ మనలో మనం ఆ కోపం పెట్టుకొని బిఫోర్ పుటింగ్ ఇట్ అవుట్ మనల్ని మనమే చాలా హామ్ చేసుకుంటున్నాము కరెక్ట్ కోపం అనేది అడ్రస్ చేయడం చాలా ఇంపార్టెంట్ అవును కోపానికి ఫస్ట్ మనం ఎసోటెరిక్ అండ్ మనకి కనిపించని కనీ కనిపించని కొన్ని లక్షణాల గురించి మాట్లాడదాం కోపంగా ఉండే వాళ్ళ ఆరా మొదలుకొని కోపంగా ఉండే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ వాళ్ళ ఇమోషన్స్ అంటే లోపల స్థితి డైజెషన్ ఇవన్నీ మాట్లాడితే వాట్ వుడ్ యాక్చువల్లీ దిస్ ఇస్ సో ఇంపార్టెంట్ అని మనం ఫస్ట్ మొన్న వి ఎండెడ్ టాపిక్ విత్ లో వైబ్రేషన్ కదా ఆ వైబ్రేషన్ స్కేల్లో యాంగర్ అనేది లోయెస్ట్ సో ఆ యాంగర్ అనేది లోయెస్ట్ అయినప్పుడు సో లోయెస్ట్ వైబ్రేషన్ ఉన్నప్పుడు అసలు అంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఏదైనా సెలబ్రేషన్ జరుగుతుంది మీ ఓన్ బర్త్డేకే అందరు మిమ్మల్ని వచ్చి విష్ చేస్తున్నారు ఎవ్రీవన్ ఇస్ హ్యాపీ నువ్వు బాగున్నా ఉంటావు ఓ యుయర్ వండర్ఫుల్ నీ హెల్త్ బాగుంది నీ ప్రొఫెషన్ బాగుంది అంత బాగుందన్న వైబ్రేషన్ ఎలా ఉంది ఎక్స్ట్రీమ్లీ హై ఆర్ మీరు అనుకున్నది డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది సో ఆ వైబ్రేషన్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇమాజిన్ దానికి ఆపోజిట్ వైబ్రేషన్ మీ లైఫ్లో వస్తే అంటే ఏంటి అది లో వైబ్రేషన్ సో హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీనెస్ నుంచి మీరు జీరో పర్సెంట్ అయినట్టు యాంగర్ అంటే సో అది దేని ద్వారా అనేది మీకు మీరు ఇచ్చుకున్న రియాక్షన్ ఒక సిచ్యువేషన్కి సో మీరు ఇచ్చుకున్న యాంగర్ మీకు అంటే చాలా మంది అనేది ఏంటంటే వాళ్ళు అలా బిహేవ్ చేశారు కాబట్టి నాకు కోపం వచ్చింది ఫస్ట్ కోపం ఎవరికి వచ్చింది మనకు కదా మనకు కదా వచ్చింది సో వచ్చింది అంటే ఎవరో వాళ్ళు తెచ్చి మనకి ఇవ్వలేదు నాలోంచి వచ్చింది అది ఎందుకు వచ్చింది అది రావాలా వద్దా అనే రిమోట్ కంట్రోల్ మన చేతుల్లో మనం పెట్టుకోవాలి రైట్ సో ఇప్పుడు మనం రిమోట్ కంట్రోల్ వంద మందికి ఇచ్చేసామనుకోండి ఈరోజు వాడు నాతో మాట్లాడలేదు రోజు ఆమె తినలేదు రోజు వీళ్ళు సరిగ్గా చేయలేదు అంటే వాళ్ళు ఎవరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగున్న రోజు అంతా మీకు కోపం వచ్చేస్తుందా సో అందరూ బిహేవియర్ని బట్టి నా కోపం డిపెండ్ అయ్యి ఉంటే నేను ఏ రోజు హ్యాపీగా ఉంటాను వాళ్ళు హ్యాపీగా ఉన్న రోజు నేను హ్యాపీగా ఉంటాను వాళ్ళు కరెక్ట్ చేసిన రోజు నేను కరెక్ట్గా ఉంటాను అంటే వాళ్ళ మూడ్ బాగుండే వాళ్ళ ఆనందంగా ఉంటేనే నేను ఆనందంగా ఉంటానా అని అని మనం అర్థం చేసుకున్న రోజు ఫస్ట్ మనం ఆ రియాక్షన్ ఇవ్వం యా ఇక్కడ క్వశ్చన్ అడుగుతాను కోపానికి ఇతర నెగిటివ్ ఎమోషన్స్కి అంటే హర్ట్ కానీ ఇంకోటి దుఃఖం కానీ ఇంకోటి ఏంటి ఒక విధమైన ఇవన్నీ ఎలా డిఫరెంట్ కోపం సో ఇంపార్టెంట్ కోపం ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు మీరు అన్నది కోపము వీటి వల్ల కూడా రావచ్చు ఇప్పుడు ఎవరైనా హర్ట్ అయ్యారనుకోండి ఆ హర్ట్కి రియాక్షన్ కోపం ఎందుకు వాళ్ళ హర్ట్ని డైరెక్ట్గా బయటకు చెప్పలేకపోతున్నారు అవును ఇదర్ వాళ్ళ కండిషనింగ్ ద్వారా చెప్పలేకపోయి ఉంటారు అంటే ఏంటి అంటే చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఏదన్నా ఎమోషన్ కానీ మనకు వచ్చింది లేదా దాన్ని ఫేస్ చేసాం మనం అంటే అది బయటకు చెప్పుకోవటం అలవాటు లేక ఇంట్రోవర్డ్స్ అంటాం మనం లేదా ఫ్యామిలీ సర్కంస్టెన్సెస్ కానివ్వండి సొసైటల్ సర్కమ్స్టెన్సెస్ కానివ్వండి మీకు చెప్పే అవకాశం మీకు చూపిలేదు అందరూ ఏంటి సరే సరే సర్దుకో సరే సరే బయటకు వదిలేసే ఇది ఒక్కటే కదా తనలో లోపం లేదా వాళ్ళ లోపం వదిలేసుకో మింగేసుకో వదిలేసే అంటే మీకు ఆ కోపం అనేది మీరు బయట చెప్తే తప్పేమో అన్న వ్యాలిడేషన్ మీకు కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓ వాళ్ళు తప్ప అనుకుంటారు ఆ కోపం కూడా నువ్వు అర్థం చేసుకోలేదా అని అనుకుంటారని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లోపల పెట్టుకుంటాం లోపల పెట్టుకొని బయట ఫస్ట్ మనం గా ఇన్ బై అయిపోతాం కాబట్టి దానివల్ల వెరైటీ ఆఫ్ రియాక్షన్స్ మనకు వస్తాయి ఒకటి హర్ట్ ఎన్నో సార్లు హర్ట్ అయ్యాక చివరిగా వచ్చేది కోపం సో అప్పుడు కూడా మనం బయటకు చెప్పుకోలేకపోతే ఓకే ఆ చెప్పుకునే సర్కమ్స్టాన్సెస్ మనం తెచ్చుకోవాలి మనం అసలు అప్పటి వరకు మనం ఆపుకోకూడదు ఆ పెద్ద రేజ్ అనేది వస్తుంది చూడండి అవుట్ బర్స్ట్ అని అంటాం అసలు అక్కడి వరకు రాకూడదు చిన్నది ఏమన్నా ఉంటే మనం మాట్లాడుకునే స్టేజ్లో మనం ఉండగలిగితే ఓకే నాకు ఈరోజు ఇలా అనిపించింది నిన్ననే సాఫ్ట్గా విత్ లవ్ విత్ రెస్పెక్ట్ మనం చెప్పుకోగలిగిన స్టేజ్లో మనం ఉండాలి అది ఒకటి అది అందరికీ వచ్చా అందరికీ తెలుసా అంటే మేబీ తెలియకపోవచ్చు కండిషనింగ్ వల్ల కానీ అది మనం ఇన్వైబ్ చేసుకున్నాం అనుకోండి డైలీ లైఫ్లో చాలా వరకు మనని మనము చాలా సేవ్ చేసుకున్నట్టు సో ఎందుకు అంటే ఇప్పుడు సరే ఈ ఒక్కసారి ఈ ఒక్క సిచ్యువేషన్ పక్కన మందు ఇప్పుడు ఇన్ పబ్లిక్ అయింది అనుకోండి అందరి ముందు ఎందుకు అనటం ఒకళ్ళు వాళ్ళు ఆల్రెడీ అన్నారు నువ్వు కూడా ఎందుకు అనటము అదే మనం మనసులో పెట్టేసుకుంటాం ఇంకోసారి సిబ్లింగే కదా ఎందుకంటాం ఇంకోసారి ఆఫీసే కదా ఇంకోసారి పార్ట్నరే కదా అలా చాలా ఉంటాయి రైట్ ఆ చాలా రీజన్స్ మనం చెప్పుకునే ఓకే అప్పటికప్పుడు రియాక్ట్ అయిపోయినా దాన్ని మనం అడ్రస్ చేయాలి ఆ అడ్రస్ చేయటం ఓకే నేను ఇలా ఫీల్ అయ్యాను నాకు తెలుసు మీరు దానికి కోపం వచ్చింది కానీ నేను ఇలా ఫీల్ అయ్యానో ఇది కూడా మీరు తెలుసుకోవాలి అని చెప్పగలిగే స్టేజ్లో మనం ఉండాలి కరెక్ట్ ఫస్ట్ అది సొల్యూషన్ ఫస్ట్ ఎందుకు వచ్చింది చాలా మందికి ఇది చైల్డ్ ట్రామా కూడా అయ్యి ఉండొచ్చు చైల్డ్ ట్రామా అంటే ఏంటంటే బేసిక్లీ నెగ్లెక్ట్ అంటాం అంటే ఒక సిచ్యువేషన్ని సరిగ్గా వాళ్ళకి అటెన్షన్ ఇవ్వకపోవడం ఇవ్వకపోవటం సో నెగ్లెక్ట్ చేసిన వాళ్ళు అంటే అది ఎమోషనల్ నెగ్లెక్ట్ అవ్వచ్చు ఫిజికల్ నెగ్లెక్ట్ అవ్వచ్చు మెంటల్ నెగ్లెక్ట్ అవ్వచ్చు హెల్త్ నెగ్లెక్ట్ అవ్వచ్చు అలా చాలా ఉన్నాయి సో ఏంటి అని చిన్నప్పుడు అనుకోండి ఇప్పుడు ఒక సిట్యువేషన్లో మిమ్మల్ని ఎవరైనా పొగడాలి మీరు దాన్ని ఆశించారు కానీ పొగడలేదు వ్యాలిడేషన్ రాలేదు రాలేదు సో మనం రేపు పొద్దున అలాగే ఒక సైకిల్ లాగా ఫామ్ అయిపోయింది ఒక వ్య ఓకే నాకు ఒక్కసారి ఉంటే బాగుండేది అది పేరెంట్స్ కానివ్వండి సిబ్లింగ్స్ కానివ్వండి సొసైటీ కానివ్వండి స్కూల్ కానివ్వండి కాలేజ్ కానివ్వండి ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ లవర్ దగ్గర నుంచో వాళ్ళ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ దగ్గర నుంచో చూసుకుంటారు వాళ్ళు మామూలుగానే క్యాజువల్గా ఏదో పళ్ళం పెట్టి మర్చిపోయి ఉంటారు పొగట్టం కానీ వాళ్ళకి అది చాలా బిగ్ థింగ్ అనమాట సో నువ్వు ఎలా నన్ను పొగడకుండా ఉంటావు సో వాళ్ళు దాంతో హ్యాంగ్ ఆన్ అయి ఉంటారు అలా ప్రతి ఒక్క ప్యాటర్న్ అనేది వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది అనమాట ఓకే వీళ్ళని నన్ను పొగలేదు ఆ వ్యాలిడేషన్ అనేది వాళ్ళకి కావాలి ఎందుకు కావాలి ఆ వ్యాలిడేషన్ చిన్నప్పుడు వాళ్ళకి దక్కలేదు కాబట్టి చిన్నప్పుడు ఏ సిచ్యువేషన్లో వాళ్ళకి దక్కలేదు ఫర్ ఎగ్జాంపుల్ చాలా మందికి కంపారిజన్ ఆఫ్ లుక్స్ ఉంటాయి కంపారిజన్ ఆఫ్ అంటే సిబ్లింగ్స్తో కానివ్వండి కజిన్స్తో కానివ్వండి స్కూల్ వాళ్ళతో కానివ్వండి నువ్వు వాళ్ళకన్నా తక్కువ చదివావనో నీకు వాళ్ళకన్నా తక్కువ ర్యాంక్ వచ్చిందనో నీకెందుకు ఫస్ట్ ప్రైజ్ రాలేదనో వాట్ ఎవర్ ఇట్ ఈస్ అది లుక్స్ గురించి కానివ్వండి ఎడ్యుకేషన్ కానివ్వండి ఒక ఎసెట్ గురించి సరిగా పాడేవనో సరిగ్గా డాన్స్ చేయలేదనో వాట్ ఎవర్ ఇట్ ఈస్ అంటే ఇన్వాలిడేషన్ ఒకటి సివియర్ అండ్ సివియర్ నెగ్లెక్ట్ అలాగే హెల్త్ నెగ్లెక్ట్ కూడా అవ్వచ్చు చిన్నప్పుడు ఏదన్నా అయితే పట్టించుకోకుండా ఇప్పుడు ఒక ఒక పెద్ద దెబ్బే తగిలింది అది పట్టించుకో సర్లే అని అని అన్నప్పుడు వాళ్ళు యాక్చువల్లీ వాళ్ళకు ఒక అటెన్షన్ కావాలి ఒక వార్మ్త్ కావాలి ఒక లవ్ కావాలి సో అన్మెట్ నీడ్స్ అన్మెట్ నీడ్స్ కంప్లీట్గా ఫార్మేటివ్ స్టేజ్లో ఎమోషనల్ నీడ్స్ కరెక్ట్ అండ్ ఫర్ ఎస్పెషల్ ఎగ్జాక్ట్లీ ఫార్మ్ అయ్యే స్టేజ్లో ఆ ఎమోషనల్ నీడ్స్ అనేవి కంప్లీట్గా ఒక మనిషికి దొరికాయి పెద్ద అయ్యాక వాళ్ళు వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వరు కావాలని డిపెండ్ అవ్వనప్పుడు ఆ వ్యాలిడేషన్ అవసరం లేనప్పుడు అసలు రియాక్షన్ అనేది రాదు మీరు ఏమన్నా నేను పట్టించుకోను ఎందుకంటే నా లోపల నేను బిలీవ్ చేస్తున్నాను నాకు ఇవన్నీ ఉన్నాయని సో దానికి మనకు కోపం రాదు స మీరు అన్నారా అది మీ అంటే ఇప్పుడు ఇంకోటి చెప్తానండి చిన్నప్పుడు ఎవరన్నా బేబీస్ కానివ్వండి ఎవరన్నా బాత్రూమ్ వెళ్ళారు మనం ఏమంటాం అయ్యయ్యో చిన్న బేబీ అని మనం పక్కకి వెళ్ళి క్లీన్ చేసి ఇచ్చేస్తాం అదే పెద్దవాళ్ళు చేస్తే వి విల్ నాట్ థింక్ హౌ కెన్ యూ డూ ఇట్ ఎలా చేస్తారు మీరు అని అంటాం అంటే మనని మనం క్లీన్ చేసుకోవాలని అర్థం ఓకే మనని మనని క్లెన్స్ చేసుకొని హీల్ చేసుకునేలాగా ప్రతిదీ పెద్దయా కూడా చేయకూడదు చిన్నప్పుడే మనం దాన్ని అడ్రస్ చేయగలిగితే సో సో ఒక విధమైన చూస్తే మీరు కోపం అనేది ఒక ఇమోషనల్ డిస్రెగ్యులేషన్ హండ్రెడ్ పర్సెంట్ అది అండ్ మామూలుగా కొంతమంది అంటే కొన్ని క్లస్టర్ బి పర్సనాలిటీ టైప్స్ అని ఏమైతే చెప్తారో అలా ఫామ్ అయిపోయిన వాళ్ళు ఇప్పుడు సైకాలజీ పరిధిలో బహుశా వాళ్ళకి ముద్రలేస్తారు వీళ్ళు నార్సిసిస్ బట్ యాక్చువల్లీ వాటి మూలం ఏమిటి చిన్నప్పుడు ఏదో వాళ్ళకి జరగని డ్రామా డ్రామా కానివ్వండి నెగ్లెక్ట్ కానివ్వండి వ్యాలిడేషన్ లేకపోవటం కానివ్వండి దక్కది ప్రేమ కానివ్వండి ఏదో ఒకటి సంథింగ్ వాళ్ళకి చాలా కావాలి చాలా కావాలి అని వాళ్ళకి అసలు ఎలా తెలుసు ఎవరికో దొరుకుంటుంది అదే ఆ కంపారిజన్ కానివ్వండి ఇవన్నీ ఒక అన్మెడ్ నీడ్స్ ఫ్యూచర్లో వాళ్ళని వాళ్ళు షీల్ చేసేసుకోవడానికి రైట్ వాళ్ళు ఒక స్టఫ్ పర్సనాలిటీలా కనిపించి అలాగే వాళ్ళ పార్ట్నర్తోనో వాళ్ళ సిబ్లింగ్తోనో వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్లోనో ఉంటారు ఉన్నప్పుడు ఏమవుతుందంటే దానివల్ల వాళ్ళు చాలా రఫ్గా వాళ్ళక తెలీదు వాళ్ళు ఫేస్ చేసిన చిన్నప్పుడు ట్రామా నుంచి ఒకసారి ట్రామా ఇంకోసారి ట్రామా ఇంకోసారి ట్రామా అలా వాళ్ళు ఫేస్ చేసిన హర్ట్ నుంచి మళ్ళీ హర్ట్ అవ్వకూడదు అని ఉండడానికి వాళ్ళు ఒక షీల్డ్ వేసేసుకుంటారు అదే ఈ షీల్డ్ ఇంకెవరిని పెనిట్రేట్ అవ్వనివ్వరు ఇలా పెనిట్రేట్ అవ్వనినప్పుడు దే మైట్ బి కోల్డ్ లాగా ఎమోషన్స్ లేనట్టు వామ్ లేనట్టు ప్రేమ లేనట్టు సో మనకి రుచి తెలియదు సో వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు చూపిలేరు వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి అసలు ఎలా ఇవ్వాలో కూడా తెలియదు సో అది తెలియనప్పుడు ఇట్ ఈస్ వెరీ డిఫికల్ట్ ఫర్ దెమ్ అలా అని మనము వీ ఫీల్ బ్యాడ్ ఇదంతా కోర్ లెవెల్లో ఫామ్ అయిపోతుందని సైకాలజిస్ట్ చెప్తారు కాబట్టి అన్నిటి నిజంగా పరిష్కారాలు ఉంటాయా డాక్టర్ కావ్య అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడెంటిఫైయింగ్ నాకు తరచూ కోపం వస్తుంది లేదు మీరే ఆన్సర్ ఇచ్చారు దానికి ఫస్ట్ మనకేం తెలియాలంటే ఇది నాలో ఒక ప్రాబ్లం అని నేను ఫస్ట్ నేను గుర్తించాలి ఇది నా ప్రాబ్లం అని నేను గుర్తించగలిగితే ఈ ప్రాబ్లం అనేది ఉంది అని నేను గుర్తించాలి అప్పుడు అది ప్రాబ్లమ్ అని తెలుస్తుంది అవును ప్రాబ్లం అని తెలిస్తే ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది ఫస్ట్ తెలియలేదు నాకు కోపం రావటం సహజం నాకు కాబట్టి వచ్చింది నువ్వు చేసింది తప్పు అని మనం అవుతారు వాళ్ళ మీద పాయింట్ చేస్తూనే ఉన్నంత కాలం అది మనలో ప్రాబ్లం అని తెలియదు అది మనలో ప్రాబ్లం అని కాలం ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు సో ఫస్ట్ ఏంటంటే మనం అది అడ్రస్ చేయాలి నాలో ఈ ప్రాబ్లం ఉంది నాలో కోపం అనేది అంటే ఎప్పుడు తెలుస్తుంది అందరూ చెప్పినప్పుడు అందరూ ఓకే ఎందుకు చిన్న వాటికి నువ్వు చేసావు అంత అవసరం లేదు అదొకటి లేదంటే సెల్ఫ్గానే వాళ్ళంతటి వాళ్ళే ఒక ఇన్సిడెంట్ అయ్యాక రూమ్లోకి వెళ్ళో ఇన్ ఫ్రంట్ ఆఫ్ దిస్ థింగ్ మిర్రరో లేదా వాళ్ళ థాట్స్లోనో అయ్యా నేను ఇలా రియాక్ట్ అవ్వకపోవాల్సింది అని వాళ్ళు అనుకుంటారు అలా వాళ్ళు అనుకున్న రోజు వాళ్ళు యాక్చువల్లీ దాన్ని అడ్రస్ చేస్తే వాళ్ళకి వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ రైట్ ఎలా అడ్రస్ చేయాలి ఫస్ట్ వాళ్ళకి మేబీ అర్థం కాదేమో నాలోకి ఎంపాషన్ లేదు నాకు ఇది దొరకలేదు అని వాళ్ళు ప్రాబర్లీ ఇవాల్యుయేట్ చేసుకునే స్టేజ్ లో వాళ్ళు ఉండరు సో వాళ్ళకి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి అది ఇచ్చుకోవాలి జస్ట్ గో సింపుల్ ట్రిక్ ఒక మిర్రర్ దగ్గరికి వెళ్ళి ఓ డిడ్ అ గుడ్ జాబ్ టుడే ఓ లుకింగ్ గుడ్ టుడే నిన్న నువ్వు చేసిన టాస్క్ చాలా డిఫికల్ట్ గా నువ్వు చేసుకున్నావు కానీ దేర్ దేర్ కదా ఎగ్జాక్ట్లీ వాళ్ళకి అసలు తెలియదు రైట్ తెలియడం తెలియడం కోసం కోసం అంటే నీడ్ సర్టెన్ పీపుల్ అంటే కొంతమంది ఇది చెప్పాలి నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు చిన్నది కదా అని వాళ్ళది యాక్సెప్ట్ చేయరు ఫస్ట్ యాక్సెప్ట్ చేసినా వాళ్ళకి బిలీవ్ చేయరు ఇది వాళ్ళకు వచ్చిన కోపం వ్యాలిడ్ అని అనుకుంటారు అవును వాళ్ళకి అసలు అది ఇన్వాలిడ్ అని తెలియదు సో ఫోర్త్ థింగ్ ఏంటంటే వాళ్ళకంటూ అంటే మనం దీన్ని డిపెండ్స్ ఆన్ ఏ కైండ్ ఆఫ్ రిలేషన్షిప్ ఎంత ఎక్స్టెంట్ ఆఫ్ రేంజ్ అది రిలేషన్షిప్ చాలా క్లోజ్ ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఆ రేజ్ అనేది టాలరబుల్ అంటే అది వెంజన్స్ లోకి కానివ్వండి మరి ఇప్పుడు చాలా మంది కోపం వల్ల కక్ష సాధింపులో వెళ్ళకపోతే కక్ష కానివ్వండి చాలా మంది మర్డర్స్ చేయటము యాసిడ్ చేయడం ఎక్సెట్రా చాలా ఆ కోపం గురించి ఐమ్ నాట్ ఓకే దానికి ఖచ్చితంగా హెల్ప్ కావాలి ఎక్స్టర్నల్ హెల్ప్ కావాలి ఏజెన్సీస్ కావాలి చట్ట వ్యవస్థలు కావాలి బట్ మనం మాట్లాడేది కొంచెం పరిధిలో అర్థమయ్యే కోపం రెగ్యులర్గా ఉండేది అది అసలు అది అవసరమా కాదా చాలా మందికి ఓ ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీస్ లో చూస్తారు ఒక ఫాదర్కో ఒక మదర్కో ఒక గ్రాండ్ ఫాదర్కో ఒక గ్రాండ్ మదర్కో కోపం అనేది రెగ్యులర్గా ఊరికే వచ్చేది కోపం అనేది చూస్తారు అండ్ పక్క వాళ్ళు సైలెంట్గా ఉండడం కూడా చూస్తారు సో అది వాళ్ళు ఇన్వైబ్ చేసుకొని అదే వాళ్ళు అవుతారు కూడా రైట్ అది అయిపోయి అది నార్మల్ అనుకుంటారు ఎందుకు వాళ్ళు అక్కడ కామ్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడున్న వాళ్ళు కామ్గా లేకపోతే వీళ్ళు తప్పు అని అనుకుంటారు బట్ యాక్చువల్లీ వాళ్ళు చేసింది అప్పటికప్పుడే చెప్పాల్సింది ఊరికే ఇంత కోపం అవసరం లేదు మనం డిస్కస్ చేసి ఉంటే బాగుండేది సో ఇది ఫ్యామిలీస్లో కూడా ఉంటుంది కరెక్ట్ సో ఫాదరో మదరో ఎవరైతే ఒక ఫ్యామిలీలో ఉంటారో గ్రాండ్ పేరెంట్స్ సిబ్లింగో అంకిల్స్ ఆంటీసో ఎవరైనా సో ఇది ఫ్యామిలీలో కూడా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఎట్ ఫ్యామిలీ లెవెల్ ఎట్ చైల్డ్ లెవెల్ చిన్నప్పుడే మనం అది అడ్రస్ చేసుకుంటే ఇది పెద్దయ్యాక ఒక పెద్ద బ్లేమ్ గేమ్గా కానివ్వండి ఒక నా నా లైఫ్లో ఇది ఎందుకు అయింది అన్న పెద్ద ఇదిలాగా అవ్వదు రైట్ సో దట్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ సో కోపం వచ్చిన వాళ్ళకి అది చాలా పెద్ద పాయిజనస్ ఇమోషన్ ఇన్ ద బాడీ అని డాక్టర్లు మీలాంటి వాళ్ళు చాలా మంది చెప్తారు వాట్ హ్యాపెన్స్ ప్యాథలాజికల్లీ ఏం జరుగుతుంది కోపం వచ్చిన వాళ్ళకి బీపీ మొదలుకొని కోపం రాగానే ఫస్ట్ మన బాడీలో అంటే ఎసిడిక్ బాడీ అని అంటాం కదా లెట్ మీ టాక్ అబౌట్ కట్ గట్ అండ్ ఎమోషన్స్ ఆర్ డైరెక్ట్లీ రిలేటెడ్ సో కోపం వచ్చినప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే ఫస్ట్ బ్రెయిన్లో వాళ్ళ ఎమోషన్స్ అనేది చేంజ్ అయిపోతాయి ఇరిటబిలిటీ వల్ల యాంగర్ వల్ల ఆ యాంగర్ బయటకు వచ్చి వాళ్ళకు వచ్చిన గిల్ట్ వల్ల వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే వాళ్ళ బాడీలో అనేది చాలా కెమికల్ చేంజెస్ వచ్చేస్తాయి దానివల్ల ఫస్ట్ డైజెషన్ ప్రాబ్లమ్స్ రావచ్చు కాన్స్టిపేషన్ ప్రాబ్లం రావచ్చు డయేరియల్ ప్రాబ్లం రావచ్చు అండ్ కొంతమందికి వీటన్నిటి వల్ల చిన్న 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 రీజన్స్ వల్ల వీటి వీళ్ళకి వీళ్ళకి అది అర్థం కాదు ఓ డైలీ నేను ప్రొఫెషనల్గా ఇప్పుడు వర్క్ ప్లేస్లో ఎవరి మీద అరిచారు వర్క్స్ ప్లేస్లో ఎవరి మీద కోపం వచ్చింది కొంతమంది మరీ టూ మచ్గా ఇచ్చేస్తారు దానివల్ల వాళ్ళకి ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం డిప్రెషన్ యాంగ్జైటీ స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ హార్ట్ అటాక్స్ బీపీ ఇవన్నీ చాలా కామన్ రైట్ సో ఐఎమ్ నాట్ టాకింగ్ బట్ స్మాల్ అంటే చిన్న చిన్న మూడ్ స్వింగ్స్ గురించి మాట్లాడట్లేదు నేను ఐఎమ్ టాకింగ్ బట్ ప్రాపర్ టెంపర్మెంట్ కన్నా ఎక్కువైన యాంగర్ గురించి బట్ సపరేషన్ హండ్రెడ్ పర్సెంట్ లోపలే పెట్టుకోవటం అంటే సపరేషన్ వీటికి దారి తీస్తుందని మంది మీద చూపించకూడదు దీన్ని అడ్రస్ ఎలా చేసుకోవాలి చిన్న చిన్నగా ఇప్పుడు మీ మదరో మీ ఫాదరో నీ బెస్ట్ ఫ్రెండ్ నీ స్పౌస్ నీ పార్ట్నరో గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఎవరన్నా వీళ్ళ దగ్గర వెళ్ళి నాకు ఇలా అవుతోంది అని ఫస్ట్ చెప్పుకోవటం తెలుసుకోవాలి అలా చెప్పుకోవటం రాదు నేను ఆ పర్సనాలిటీ కాదు అని అనుకోవచ్చు చాలామంది కానీ దట్ ఈస్ అ ఫస్ట్ స్టెప్ నాకు ఈ ప్రాబ్లం ఉంది నేను ఇది అడ్రస్ చేసుకోవాలి ఎక్కడ ఇది రూట్ కాజ్ నేను ఈ హండ్రెడ్ టైమ్స్ నేను చెప్పుకోలేదు ఈ హండ్రెడ్ టైమ్స్ చెప్పుకోలేదు కాబట్టి నాకు ఫస్ట్ వన్ నాట్ వన్ టైం నాకు కోపం వచ్చేస్తుంది అండ్ ఇంకోటి ఏంటంటే చాలా మంది చాలా టనల్డ్ ఉంటారు టనల్డ్ అంటే ఏంటంటే నాకు తెలుసు నువ్వు ఇలాగే బిహేవ్ చేస్తావు రేపు పొద్దున అందుకే నాకు ఈరోజు కోపం వచ్చింది అంటే అజంప్షన్ మోడ్లోకి వెళ్ళిపోతారు ఎందుకంటే దే బిలీవ్ వాళ్ళు అనుకున్నదే వాళ్ళు థింక్ చేసిందే వాళ్ళు చూసిందే రైట్ అని అనుకుంటారు కొంతమంది చాలా గా కూడా ఉంటారు ఇది మామూలుగా చైల్డ్హుడ్ ట్రామాలో కూడా ఒక పార్ట్ ప్లస్ వాళ్ళ కండిషనింగ్ ప్లస్ వాళ్ళ ఈగో సెల్ఫ్ చాలా యాక్ట్ చేస్తుంది ఎందుకంటే వాళ్ళు చిన్నప్పుడు చాలా నో విన్నారు రైట్ నో విన్నందుకు మళ్ళీ నో ఎక్కడ వినాల్సి వస్తుందని ముందుకు ముందే ఇది ఎస్ నేను చెప్తున్నాను నువ్వు చెయ్యాలి అనే ఒక అగ్రెషన్ వచ్చే అగ్రెషన్ వచ్చేస్తుంది ఎక్కడ వాళ్ళు నో వినాల్సి వస్తుందో అని ఈ నో వినలేక వాళ్ళు చిన్నప్పటి నుంచి వినుండో లేకపోతే ఎవరో విని సఫర్ అయినది వాళ్ళు చూసుండో చూసి దే కెనాట్ టేక్ ఇట్ అది సో అందుకే ఫ్యూచర్లో నో వినాల్సి వస్తున్న సిచ్యువేషన్స్ వాళ్ళు ఈరోజే కంట్రోల్లోకి తీసేసుకుంటారు కంట్రోల్లోకి తీసేసుకొని అది కంట్రోల్ బయటికి వెళ్ళింది అంటే ఆపోజిట్ మంచి మామూలుగానే ఈ నీకేం తెలుసు అది ఫ్యూచర్లో అలా అవుతుందని అని అన్నా కూడా బికాజ్ దే హ్యావ్ ద ఫియర్ ఉంది కాబట్టి వాళ్ళకి ముందే రియాక్ట్ అయిపోయి నీకు తెలీదు అని చాలా స్టబన్గా చెప్పేస్తారు సో ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఈ యాంగర్స్ అనేవి కొంతమందికి ఒక పర్సనాలిటీ ఉంటుంది ఈ పర్సనాలిటీ అందరి దగ్గర చూపించలేరు ఒకళ్ళ దగ్గర మాత్రమే చూపించగలరు ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీ మదర్ దగ్గరే చూపి మీ ఫాదర్ దగ్గరే చూపి మీ బ్రదర్ సిస్టర్ అలా బెస్ట్ ఫ్రెండ్ అలా ఒక్కళ్ళ దగ్గరే చూపించగలరు వేరే వాళ్ళ దగ్గర లేకపోతారు ఎందుకంటే సేఫ్ గా ఫీల్ అయిన చోట చెప్పగలరు అట్లాంటి వాళ్ళు ఒక విధంగా కొంత ధన్యులే ఎందుకంటే వాళ్ళ కోపం ఐడెంటిఫై చేసుకున్నారు చేసుకున్నారు ప్లస్ ఇంకోటి ఏమవుతుందంటే వేరే చోట చూపించలేక ఆ కోపం అంతా ఇక్కడే వస్తుంది అసలు అవసరం లేని చోట కొంతమంది అసలు ఎందుకు సడన్గా వీళ్ళు నా మీద ఇచ్చేస్తున్నారు దెన్ ఓకే వాళ్ళు అక్కడ చూపించలేరు కాబట్టి వాళ్ళు ఇలా ఉన్నారు కాబట్టి నా మీద ఉంటుంది అని వాళ్ళు ఇంత ఎక్స్ప్రెస్ చేసుకొని ఐడెంటిఫై చేసుకోగలగాలి సో దీనికి ఏంటంటే వీళ్ళు సి కోపం వచ్చేది వాళ్ళకి దానివల్ల వాళ్ళ ఇంటర్నల్గా వాళ్ళు హర్ట్ అవుతున్నారు బయట ఉన్న రిలేషన్షిప్స్ కూడా స్పాయిల్ అయ్యే అవకాశం ఉంది సో ఫస్ట్ వాళ్ళకి వాళ్ళు హెల్ప్ చేయాల్సింది ఏంటంటే ఓకే నాకు ఇది ప్రాబ్లమాటిక్ అవుతోంది దీనివల్ల నాలో మూడ్ స్వింగ్స్ వస్తున్నాయి నాలో ఇరిటబిలిటీ వస్తుంది నా హార్ట్ రేట్ పెరుగుతోంది నా బీపీ పెరుగుతుంది ఫంక్షనల్ లెవెల్లో వస్తుంది వస్తుంది అవేర్నెస్ అనేది రావాలి ఆ మైండ్ఫుల్నెస్ అనేది రావాలి ఈ మైండ్ఫుల్నెస్ ఎప్పుడు కామ్గా ఉన్నప్పుడే వస్తుంది ఆ కామ్ గా ఉన్నప్పుడు వచ్చినప్పుడు కొంతమంది దాన్ని మాస్క్ చేసేస్తారు సర్లే నడుస్తోంది కదా అలాగే నడిపిద్దాం నా పర్సనాలిటీ ఇప్పుడు చేంజ్ అయితే ఎవరేమంటారో అదొకటి ఆ భయం ఎందుకంటే ఒక పర్సనాలిటీ ఉంది అది మ్యాన్ అయినా ఉమెన్ అయినా ఓ నువ్వు ఇలా ఉన్నావు నువ్వు సడన్గా సైలెంట్ అయిపోయావు ఇంటి నువ్వు సారీ చెప్పావా అని ఒక హైప్ ఇచ్చేస్తారు దానికి సారీ చెప్తే అందులో ఏముంది అని అనుకోరు ఓకే నువ్వు రియలైజ్ చేసుకున్నావు అని అనుకోరు ఓ నువ్వు సారీ చెప్పావంటే నువ్వు ఏదో చేసావు అలాంటి రిపకషన్స్కి వాళ్ళు ఫీల్ అయ్యి భయపడి వాళ్ళు ముందుకు ముందే చెప్పరు అది సో ఇవి మనం నార్మలైజ్ చేసుకోవాలి ఏంటి నార్మలైజ్ చేస్తారంటే ఎవరికైనా కోపం వస్తే వాళ్ళు సారీ చెప్పటం నార్మల్ అదో నువ్వు కాబట్టి సారీ చెప్పే నువ్వు గ్రేట్ నో ఎవరైనా తప్పు చేస్తే సారీ చెప్పాలి సారీ చెప్పాలి ఎవరైనా హర్ట్ చేస్తే సారీ సారీ చెప్పాలి దాన్ని యాక్సెప్ట్ చేయాలి కూడా యాక్సెప్ట్ చేయాలి ఓకే వాళ్ళు రియలైజ్ అయ్యారు వాళ్ళు సారీ చెప్పారని ఓకే ప్రతి ఒక్క ఎమోషన్ని మనం యాక్సెప్ట్ చేస్తూ అక్నాలెడ్జ్ చేయాలి ఎందుకంటే అది నెగ్లెక్ట్ ద్వారా వచ్చి ఉండొచ్చు కాబట్టి ఇంకా నో మోర్ నెగ్లెక్ట్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు కాబట్టి సో ఇది వాళ్ళు ఒకసారి స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళంతటి వారు సారీ అని ఎవరికైనా వెళ్ళినప్పుడు ప్లీజ్ యాక్సెప్ట్ దీనికి కోపం ఎస్పెషల్లీ కొన్ని క్లస్టర్ బీడ్ పర్సనాలిటీస్లో మనం ఏదైతే అంటే క్లాసిఫికేషన్ కోసం ఆ వర్డ్ వాడుతున్నాం కరెక్ట్ అన్నోన్ ట్రిగర్స్ ఉంటాయి అంటే ఒక చాలా చిన్న విషయం ఒకళ్ళకి అన్బిలీవబుల్ కోపం తెప్పించే అవకాశం ఉంది అంటే మనకు అది చిన్నగా కనిపిస్తుంది ఇంతే కదా ఏంటి కావ్య పలకరించలేదు అంతే కదా దానికి ఇంత కోపం ఎందుకు రావాలి అని అది ఆ ట్రిగ్గర్స్ ఏంటి సబ్కాన్షియస్లో ఉంటాయా మీరు ఇప్పుడు కావ్య ఎందుకు పలకరించలేదు అన్న మాటకే చూస్తున్నారు మీకు అంతే తెలుసు కానీ ఏవో హండ్రెడ్ థింగ్స్ పైలపై ఉంటాయి వాటికి వాళ్ళు రియాక్షన్ ఇవ్వలేకపోయారు ఎందుకు ఎందుకు అది వాళ్ళు క్లోజ్ కాకపోవచ్చు వాళ్ళు జడ్జ్ చేసే అవసరం ఉంది వాళ్ళకున్న పరిసరాలు ఆయన లేదా ఆవిడ బయటకు చెప్పే అవకాశం లేదు ఓన్లీ మీకు మాత్రం చెప్పే అవకాశం ఉంది ఓకే అది వన్ అలా అని ఆ అవుట్ రేజ్ ఏమి ఇట్ ఈస్ వ్యాలిడ్ అని నేను అనను ఆ అవుట్ రేజ్ ఎందుకు వచ్చిందంటే హండ్రెడ్ టైమ్స్ పైలప్ అయింది కాబట్టి ఆ పైలప్ ఎందుకు అయింది ఫస్ట్ టైమే మీరేం చెప్పుకోలేదు కాబట్టి సో అది ఫస్ట్ టైమే చెప్పుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పైలప్ అవ్వదు సెకండ్ ఆఫ్ ఆల్ రిలేషన్షిప్స్ బాగుంటాయి థర్డ్ ఆఫ్ ఆల్ ఆ రేజ్ రాదు మన ఒక లోపల నుంచి ఒక యాజ్ ఇఫ్ ఒక హేట్రెడ్ ఉన్నట్టు వస్తుంది చూడండి అది అనేది రాదు అది ఎందుకు రాదు అంటే ఓకే ఆసారి బాగానే సాల్వ్ అయింది ఇంకోసారి బాగానే సాల్వ్ అయింది థర్డ్ టైం కూడా సాల్వ్ అయింది ఈసారి కూడా సాల్వ్ అవుతుందన్న కాన్ఫిడెన్స్ వస్తుంది కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు భయం ఉండదు భయం ఉన్నప్పుడు కోపం రాదు సో ఇవి ఇవి అట్ వెరీ బేసిక్ లెవెల్ అనేది మనము మన సరౌండింగ్స్లో ఉండాలి సో దాదాపు మీరు చెప్తున్నది ల్యాక్ ఆఫ్ అక్నాలజ్మెంట్ అండ్ కమ్యూనికేషన్ చాలా పెద్ద కీలకమైన కారణం కోపం అలా బ్రేజ్గా బిల్డప్ అయ్యి ఒకసారి ఢామ్ బాంబులా అంటే ఈ కోపం అనేది వాళ్ళు ఎందుకు చెప్పుకోకపోయారంటే వాళ్ళ ఈగో వల్ల కూడా చెప్పుకోరు కొంతమంది నేనేం చెప్పుకునేది నేను లో అని అంటే వాళ్ళు అల్పంగా ఫీల్ అవుతారు నన్ను పలకరించలేదని చెప్పడం అల్పంగా ఫీల్ అవుతారు నాతో హాయ్ చెప్పలేదని తక్కువ లేదు ఒక ఫంక్షన్ కండి నువ్వులేదు మర్చిపోయే నువ్వు నువ్వు పిలవలేదని ఫీల్ అవుతానని అవన్నీ చిన్న చిన్న చిన్నవి అనుకుంటారు అంటే అల్పంగా ఉంది కదా మనం చెప్పుకుంటే కానీ లోపల ఎక్కడో ఎఫెక్ట్ అయింది అది ఎఫెక్ట్ అయ్యి రేపు పొద్దున పిలిచినప్పుడు దాన్ని చూపిస్తారు ఎక్కడో అక్కడ ఏదో అలా ఢామన్ వచ్చేస్తుంది సో ఇవన్నీ ఏంటంటే బేసిక్ కమ్యూనికేషన్ అనేది మన చుట్టుపక్కల ఉందనుకోండి అది చెప్పే వాళ్ళైనా తీసుకునే వాళ్ళైనా ఆథెంటిక్ గా ఉండాలి ఒథెంటిక్ ఓన్లీ యాంగర్ వచ్చిన వాళ్ళకే కాదు యాంగర్ ని తీసుకునే వాళ్ళు కూడా రివర్స్ లో చెప్పగలగాలి నువ్వు నన్ను తిట్టినప్పుడు నువ్వు కోపడినప్పుడు నేను ఇలా ఫీల్ అయ్యాను నాకు ఇలా అనిపించింది నెక్స్ట్ టైం నువ్వు ఇలా చేయగలవా లేదంటే నువ్వు నన్ను తీసుకోమంటున్నావు కానీ నేను ఇలా చెప్పినప్పుడు నువ్వు ఇచ్చే ఇట్ షుడ్ బి మ్యూచువల్ అట్ ద సైకిల్ క్లోజ్ ఆ క్లోజ్ అయిపోతుంది ఆ సర్కిల్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అవుతుంది అండ్ ఇట్ బికమ్స్ అంటే అండర్స్టాండింగ్ ఉంటుంది కాబట్టి సేఫ్టీ సెక్యూరిటీ అనేది వస్తుంది ఓకే నేను చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది వాళ్ళు చెప్తే నాకు అర్థమవుతుంది అని అంటే ఇట్ టేక్ కొంతమందికి ఒక్కసారికి అర్థమవుతుంది కొంతమందికి పదిసార్లు అర్థమవుతుంది డిపెండ్స్ ఆన్ మీ రిలేషన్షిప్ ఎంత క్లోజో మీరు ఎంత ఎఫర్ట్ ఇద్దాం అనుకుంటున్నారు రిలేషన్షిప్కి ఆ డ్యూరేషన్ అనేది యూజువల్లీ పేరెంట్స్ పిల్లలకి లేదు స్పౌజల్ ఇవే కదండి మనం బాగా ఎఫెక్ట్ అయితే ఇవే సో ఫైనలీ ఆ కోపానికి రంగు ఉంటే ఏ రంగు ఉంటుంది గారు మామూలుగా రెడ్ విత్ యాంగర్ అంటారు యూ థింక్ ఇట్స్ రెడ్ సో వాట్ కలర్స్ ఆర్ ఐడియల్ కోపంగా ఉన్నప్పుడు చాలా సార్లు కలర్ వర్క్స్ అంటారు కొన్ని కొన్ని పరిసరాల్లో మనం యూనో కామింగ్ డౌన్ ఆర్ ఎమోషన్స్ లావెండర్ లాంటి స్ట్రెస్ ఆపోజిట్ కలర్ ఎగ్జాక్ట్లీ సో రెడ్ ఎందుకంటే మన రూట్ చక్ర ఇస్ రెడ్ అండి సో రూట్ చక్ర గురించి ఎందుకు చెప్పానంటే ఇప్పుడు మన రూట్ చక్ర కరెక్ట్గా బ్యాలెన్స్ లేనప్పుడు రూట్ చక్ర అంటే బేసిక్ ఏంటంటే సెక్యూరిటీ సెక్యూరిటీ రిలేటెడ్ స్టఫ్ మనకి లేవు అన్నప్పుడు ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నప్పుడు లో ఫీల్ అవుతున్నప్పుడు కాన్ఫిడెన్స్ ల్యాక్ అయినప్పుడు ఇవన్నీ ఉన్నప్పుడు రూట్ చక్ర సో అది రెడ్ కలర్లో సో దట్స్ వైట్ ఇస్ రెడ్ యాంగర్ ఇస్ రెడ్ సో అది డిస్బ్యాలెన్స్ ఉన్నప్పుడు దానికి ఆపోజిట్ కలర్స్ ఏవైనా హై కలర్ వైట్ ఎనీ పేస్టల్ కలర్స్ అవన్నీ మనం హాయిగా వేసుకున్నాం అనుకోండి మీరు అన్నట్టు మనకి ఎప్పుడన్నా ఒక పర్టిక్యులర్ లో ఈ సిట్యువేషన్ బాగాలేదు నా మూడ్ బాగాలేదు అన్నప్పుడు వెంటనే మనం వేసుకున్న కలర్ మార్చుకున్నాం అనుకోండి అదే ఆ మూడ్ అనేది ఇమీడియట్ గా చేంజ్ అయిపోతుంది కరెక్ట్ చాలా సార్లు అవుతుంది కరెక్ట్ ఇన్ఫాక్ట్ మనం దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేం సైంటిఫిక్ గా కానీ కొన్ని కొన్ని బట్టల్లో ఒక డిస్కార్డ్ ఫీల్ అవుతాం వేసుకోగానే ఏదోలాగా అనిపిస్తుంది ఒక హై డార్క్ కలర్స్ వేసుకోగానే అలజడు ఒక యు డోంట్ ఫీల్ మీ ఒరిజినల్ సెల్ఫ్ లాగా మీకు అనిపించదు సో కలర్స్ ప్లే మేజర్ యాక్చువల్లీ సంథింగ్ కాల్ కలర్ థెరపీ రైట్ సో చాలా మంది ఈ నేను ఈ కలర్ లో ఉండాలి నా ఈ కలర్ లో ఉండాలి అని సో దట్ యాక్చువల్లీ ప్లేస్ మేజర్ రోల్ అలాగే వి మంచి హార్మోన్స్ రిలీజ్ చేసే కొన్ని ఫుడ్ చాక్లెట్ కరెక్ట్ బనానాస్ యాక్చువల్లీ చాక్లెట్ ఇస్ ద బెస్ట్ మూడ్ స్టెబిలైజర్ అరే లీ డార్క్ చాక్లెట్ ఇట్ క్యాన్ బి ఫిల్ విత్ షుగర్ డార్క్ చాక్లెట్ అనేది తీసుకోగలిగితే ఇట్ ఈస్ గుడ్ మోడ్ స్టెబిలైజర్ఫ్కోర్ చాలా మందికి అలవాటు ఉందో లేదో తెలియదు జర్నలింగ్ చాలా మంచిది అంటారు కావ్య గారు అవునండి సో ఇది వెరీ ఇంపార్టెంట్ నేను ఇందాక చెప్తామనుకుంటా ఇప్పుడు మీరు బయటకు చెప్పలేకపోయారు నేను ఇందాక మిర్రర్లో చెప్పుకోండి అన్న కదా మీకు మీరే రాసుకోండి మీకు ఓకే ఐ ఫెల్ట్ లైక్ దిస్ స్టూడియో అని ఏమేమి అనిపించిందో ఎక్కడెక్కడ మీకు బాధ అనిపించిందో ఎక్కడెక్కడ మీరు లెట్ డౌన్ ఫీల్ అయ్యారో ఎక్కడెక్కడ మీకు కోపం వచ్చిందో ఎక్కడెక్కడో మీ కాన్ఫిడెన్స్ డౌన్ అయిందో మీ సెక్యూరిటీ డైన్ అదంతా రాసుకోండి రాసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లోపల ఉన్నది బయటకు వచ్చేస్తుంది వేరే మనిషితో చెప్పుకోలేరు లేదా చెప్పుకోవడానికి ఎవరు లేరు అని అనుకోండి లేదు నామోషి కూడా నామోషి కూడా లేదా మీరు ఇందాక అల్పంగా అనిపించచ్చు ఏదన్నా అనిపించచ్చు మీరు కింద రాసేసుకొని ఓన్లీ ట్రిక్ బర్న్ ఇట్ ఆఫ్ అది సో మీకు లోపల ఉన్నది బయటకు వచ్చేస్తుంది దాన్ని మీరు కంప్లీట్గా బర్న్ చేసేయండి బర్న్ చేసేస్తే ఇట్ ఇస్ గాన్ మీ అది బయటికి వెళ్ళిపోయింది రైట్ సో అలా మీకు ఎన్నిసార్లు అనిపిస్తే అన్నిసార్లు చేయండి ఒకరోజు మీకే అనిపిస్తుంది ఓకే ఇది తక్కువ అయిపోయింది నాలో ఆ ఎమోషన్ ఒకప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉండింది ఆ కోపం ఆ బాధ అది ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ అయిపోయింది అని మనకు అనిపిస్తుంది సో రియలీ జర్నలింగ్ హెల్ప్స్ చాలా వెరీ వెరీ ఐ థింక్ ఇట్స్ అ కంప్లీట్ మాన్యువల్ టు యాంగర్ ఇవాళ మనం మాట్లాడింది కాజెస్ ఏమిటి రూట్ కాజెస్ ఏమిటి ట్రిగర్స్ ఏమిటి దాని మేనేజ్మెంట్ ఎలా ఉండాలి అండ్ లాంగ్ టర్మ్ హీలింగ్ ప్రాసెస్ కూడా ఎలా ఉండాలని చెప్పి డాక్టర్ కావ్య ఐ హోప్ అంటే ధర్మాగ్రహం అని ఒకటి పెడతారు ఇట్స్ నాట్ రాంగ్ టు గెట్ యాంగ్రీ హ్యూమన్ ఎమోషన్స్లో అది కూడా కామ క్రోధ లోభ మోహ మదం ఆశ్చర్యాలని జయించాలని బట్ అది వచ్చినప్పుడు మిత మోతాదిని మించితే ఎలా హ్యాండిల్ చేయాలి దాని ఒక సమస్యగా జరగకుండా ఎలా చూసుకోవాలన్నది ఇవాళ మీరు చెప్పారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ బ్యూటిఫుల్ సీక్రెట్ టుడే థ్యాంక్ యూ అండి అండ్ మీతో స్నేహం చేయబోతున్నాం నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ థ్యాంక్ యూ ఆల్ ఫర్ వాచింగ్